తెలంగాణ రాష్ట్రంలో ఆశాలకు ఎగ్జామ్స్ పెట్టే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు గారికి మరియు డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయంలో జిల్లా వైద్యాధికారి శ్రీరామ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి నరసమ్మ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారని, కరోనాను నియంత్రించడంలో ఆశా వర్కర్లు కీలక పాత్ర పోషించారని, వీరికి ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ లీడర్స్ అవార్డు కూడా ప్రకటించడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా యూనియన్ జిల్లా కార్యదర్శి సావిత్రి, నాయకులు రేణుక, మాధవి, గోపమ్మ, వసంత, స్వప్న, అనసూయ, ఫాతిమా, లక్ష్మి, మాధవి, చంద్రకళ, ఉమాదేవి, సంగీత, సునీత, గీత, మంజుల, సరిత, అరుణ తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.